అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులందరికీ స్వాగతం. నేను Gundapaneni రాజశేఖర్. నేను అనంతపురంలో సుదీర్ఘకాలంగా వివిధ రకాల వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలు అందిస్తూ ఉన్నాను. మన ఆశ్రమంలో మోకాళ్ళు, కీళ్ళు, నడుములు, వెన్ను, మెడ ఇత్యాది నొప్పులకు పట్టి వైద్యం నిర్వహించడం మీకు అందరికీ తెలిసిందే. మన దగ్గర చికిత్స చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది నొప్పులు నయం చేసుకున్నారు. నొప్పులు నయం చేసుకుని వాళ్ళు మౌత్ పబ్లిసిటీ ద్వారా ఒకరికొకరు చెప్పడం ద్వారా మన దగ్గరికి చాలామంది వస్తూ ఉన్నారు. అయితే చాలామంది ఏమంటున్నారంటే, మేము దూర ప్రాంతం నుంచి వస్తున్నామండి, దూర ప్రాంతం నుంచి మేము రోజు రాలేము, అంటే ఇరవై నుంచి లేదా ముప్పై పట్టీలు వేసుకునే లోపు మొత్తం పూర్తిగా నొప్పులు తీసేసినట్టుగా పోతూ ఉంటాయి. అయితే ఈ ఇరవై రోజులు లేదా ముప్పై రోజులు మన దగ్గరికి రోజు ఆశ్రమానికి వచ్చి పట్టి వేయించుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాకు అని చెప్పి అంటున్నారు. అందునిమిత్తం మేము ఏం చేసామంటే, మందుని ఒకసారి వేసి చూపిస్తాము.
అమ్మా పాప, ఏందమ్మా అవి?
ఇక్కడికి వస్తే వేసి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాము.
అవేంటి చెట్లన్నీ ఎందుకు పీకేశారు?
ఆ విధంగా వేసి చూపించిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అదే విధానాన్ని అనుసరించి రోజు పట్టి వేసుకుంటూ ఉండాలి.
అదే ఆకేనమ్మా, ఆకుల కింద చెట్లు పాడుగావా? మూగ పిల్లలు పీకుతారు, కుక్క పిల్లలు పీకుతారు ఇవన్నీ.
రోజువారీగా పట్టీలు వేసుకుంటూ ఒక ఇరవై లేదా ముప్పై పట్టీలు వేసుకునే లోపు పూర్తిగా తీసేసినట్టుగా నొప్పులు పోతాయి.
వీళ్ళని సంరక్షించుకోవడం మీరు పీకాలి.
అంటే ఈ ముప్పై పట్టీలకు మీరు నిర ఇక్కడికి ఆశ్రమానికి రాకుండా అక్కడనే ఇంటి దగ్గరనే ఉండి తీసుకొని ఒకసారి చూసి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరనే మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకునేటువంటి మందు మనం తయారు చేసిస్తున్నాం. ఈ మెడిసిన్ మీరు ఐదేళ్ల పాటు మీ దగ్గర పెట్టుకున్నా కూడా చెడిపోదు, అట్లాగే దాని పనితనము మారదు. అది చెడదు కాక మొత్తం అంతేకాకుండా పనితనం కూడా మారదు. ఒకవేళ మీరు కలిపి పెట్టుకున్నటువంటిది ఒక అర్ధం అయిపోయింది, ఇంకా మిగిలిందన్నా కూడా అది కూడా చెడిపోయే పరిస్థితి ఉండదు, అది కూడా మళ్ళీ పని పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి కొంతమందికి ఒక పట్టీకే తగ్గిపోతాయి, కొంతమందికి ఐదు పట్టీలు పడతాయి, కొంతమందికి ముప్పై పట్టీలు పడతాయి. ఎలాగైనా సరే నొప్పులు మాత్రం పూర్తిగా తీసేసినట్టుగా పోతాయి. కాబట్టి మేము ఇప్పుడు ఆశ్రమం నుంచి ఆ పట్టి మెడిసిన్ కూడా మేము పంపిస్తున్నాం. మీరు ఎవరికైనా కావాలనుకుంటే మేము కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. మీరు ఆ కొరియర్ ద్వారా తెప్పించుకున్న దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏమేం కలుపుకోవాలి అందులోకి, అంటే మేము ఇచ్చినటువంటి పౌడర్లోకి మీరు ఏం కలపాలి అనేటువంటిది, ఎలా పట్టి వేసుకోవాలి, ఏం ఎలా కట్టుకోవాలి అనేటువంటిది కూడా మేము సవివరంగా చెప్తాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే కూడా నాకు కాల్ చేసి ఆ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీరు దగ్గరలో ఉన్నారంటే, అంటే ఇక్కడికి రాగలిగినంత దగ్గరలో మీరు ఉంటే కనుక ఒకసారి వస్తే నేను ఒకసారి ఆ పట్టి వేసి ఏ విధంగా వేసుకోవాలనేది కూడా చూపిస్తాను. లేదు ఒకవేళ మీకు ఐడియా ఉంటుందో చెప్తే చేసుకోగలుగుతాం అనుకుంటే సరే, మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను ఆ మెడిసిన్ని పంపిస్తాను. ఆ మెడిసిన్ని మీరు వాడుకొని ఈ నొప్పుల్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. తద్వారా మీకు భవిష్యత్తులో కూడా నొప్పులు రాకుండా పోతాయి. దాదాపు తొంభై శాతం మందికి అస్సలు తీసేసినట్టుగా పోతాయి. ఏదో ఒక పది శాతం మందికి ఏదైనా ఇగ్నోరబుల్ పెయిన్, అంటే అప్పుడప్పుడు నొప్పి అనిపించినా పెద్ద పట్టించుకోలేనంత నొప్పి, చిన్న నొప్పితో ఉండేటువంటి పరిస్థితి ఉంటే ఉండొచ్చు కాక చాలామందికి పూర్తిగా నయమైపోతుంది.
మీరు ఎవరికైనా అవసరమైతే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు నా నెంబర్ని కాల్ చేసి నన్ను వివరాలు అడిగితే నేను నీట్గా వివరాలు చెప్తాను. అలాగే మీరు ఏ విధంగా పట్టి వేసుకోవాలో కూడా వివరిస్తాను. లేదు ఒకసారి మేము ఇక్కడికి రాగలుగుతాం అనుకుంటే, అంటే చుట్టుపక్కలే ఉంటాం, మేము దగ్గరలో ఉంటాం, లేదా మాకు ఇక్కడ బంధువులు ఉన్నారు అనంతపురంలో అనుకుంటే మీరు ఒకసారి వచ్చి దీన్ని చూసుకొని వెళ్ళొచ్చు. ఈ వీడియోని వీలున్నంత వరకు అందరికీ షేర్ చేయండి. ఆ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళందరికీ మంచి ఉపయోగం అవుతుందని నేను అనుకుంటున్నాను. నమస్కారం, సెలవు.